So that's the most immediate meeting, I guess, we're having.
3 రోజుల కామన్వెల్త్ పార్లమెంటరీ అసోసియేషన్ కాన్ఫరెన్స్ విశాఖపట్నంలో ఈ రోజుతోటి అకాడమిక్ సెషన్ ముగిసింది. రేపు డెలిగేట్స్ అందరూ కూడా అరకు వ్యాలీ గిరిజన ప్రాంతం, ఒక పర్యాటక కేంద్రం, అక్కడికి వెళ్ళి గిరిజన జీవితాలని, అక్కడ ఉన్నటువంటి ఆహ్లాదకర వాతావరణాన్ని చూసి రావడానికి రేపు వెళ్తున్నారు. రేపు సాయంత్రంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ 11 సబ్జెక్ట్స్ తీసుకున్నాం. వాటిని 8 సబ్జెక్ట్స్గా కుదించడం జరిగింది నిన్న ఇవాళ. 8 సబ్జెక్ట్స్ కూడా మీకు అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా మీ ప్రింట్ ఇస్తాం మీకు. 3 రోజుల్లో ముఖ్యంగా మనకి డెమోక్రసీలో రాజ్యాంగానికి సంబంధించి 3 ముఖ్యమైనటువంటి మూల స్తంభాలు ఉన్నాయి. ఒకటి జ్యుడిషియరీ, 2 లెజిస్లేచర్, 3 ఎగ్జిక్యూటివ్. ఈ 3 కూడా ప్రధానంగా చట్టాలు చేసేది ప్రజల కోసం, సమాజం కోసం, లేకపోతే వివిధ ప్రభుత్వాలు, వివిధ సంస్థలు, వ్యవస్థలు డబ్బులు ఏ విధంగా కేటాయింపులు జరుగుతాయి, ఏ విధంగా ఖర్చులు జరుగుతాయి, ఏ విధంగా వాటిపైన పర్యవేక్షణ ఉంటుంది, ఏ విధంగా వాటికి జమా ఖర్చులు ఆడిట్ చేస్తారు, ఇవన్నీ కూడా చేసేది, చర్చించేది, నిర్ణయాలు తీసుకునేది, సమస్యలు, సూచనలు, సలహాలు చెప్పేది, విమర్శలు చేసే వ్యవస్థ లెజిస్లేచర్. ఈ లెజిస్లేచర్లోనే న్యాయ వ్యవస్థకు సంబంధించినటువంటి నిర్ణయాలు, ఉత్తర్వులు ప్రభుత్వ పరంగా అందుతూ ఉంటాయి. ఇక్కడ తీసుకున్న నిర్ణయాల ప్రకారం న్యాయ వ్యవస్థ కూడా పనిచేస్తుంటుంది. ఈ రెండు ఏ నిర్ణయాలు తీసుకుంటుందో క్షేత్రస్థాయిలో ఎగ్జిక్యూటివ్ అమలు చేస్తూ ఉంటుంది. ఈ క్రమంలో ఎక్కడైనా పొరపాట్లు జరిగితే, ఎక్కడైనా అదనపు అవసరాలు వస్తే, ఎక్కడైనా మార్పులు కావాల్సి వస్తే మళ్ళా చట్టసభల్లోకే వస్తుంది.